కలుగుతూ ఉండాలి. పది మందికి నేను పుట్టినటువంటి సమాజానికి నా ద్వారా ఏదైనా ఉపయోగకరమైనటువంటి పనులు జరగాలి అనే భావనతోనే మనం జ్యోతిని వెలిగించాలి. ఆ జ్యోతి అనేది ఆ కేవలం చీకటిని పోగొట్టడమే కాదు, మన లోపల ఉన్నటువంటి అజ్ఞానం అనే చీకటిని కూడా పోగొట్టాలి. ముఖ్యంగా మన ఇంటి నుండి ప్రారంభం కావాలి మన ఊర్ధ్వ దృష్టి అనేది, అంటే ఉన్నతమైన దృష్టి అనేది ఇంటి నుండి ప్రారంభం కావాలి. అత్తమామలు కావచ్చు, అమ్మా నాన్నలు కావచ్చు, తోడికోడలు కావచ్చు, అన్న వదినలు కావచ్చు, ఇలా అందరి మధ్య ఎవరికి చేయవలసినటువంటి బాధ్యతల్ని నేను సక్రమంగా చేస్తున్నానా లేదా అని తనను తాను పరిశీలించుకుంటూ దృష్టిని విశాలం చేసుకుంటూ మనం సంసారంలో ఉన్నత స్థితికి, మానవ స్థాయి నుండి మాధవ స్థాయికి ఎదిగేటటువంటి విధానం మన శాస్త్రాలలో మనకి చెప్పబడి ఉంది. ఋషులు కష్టపడి తపస్సు చేసి మన జీవితానికి ఏవి ఉంటే, ఎలా నడుచుకుంటే మనం నిత్యం శాంతిగా ఉండగలుగుతాం, ఆనందంగా ఉండగలుగుతాం అనే విషయాల్ని తపస్సు చేసి గ్రంథాల రూపంలో మనకు అందించారు. ఆ గ్రంథాలని ఉపయోగించుకున్నప్పుడే మనం ఋషి రుణం నుండి విముక్తి పొందుతాం. సాధారణంగా మనం అందరం కూడా సమాజంలో నాలుగు రుణాలతోనే పుడుతూ ఉంటాం, ప్రతి ఒక్కరం కూడా. ఏమిటా నాలుగు రుణాలు అంటే, ఒకటి దేవ రుణం, రెండోది పితృ రుణం, మూడోది సమాజ రుణం, నాలుగోది శాస్త్ర రుణం లేదా ఋషి రుణం అంటారు. దేవతారాధన చేసినప్పుడు దేవ రుణం తీరుతుంది. పితృ ఆరాధన, పితరులకి సంవత్సరానికి ఒకసారి వాళ్ళని గౌరవంతో తలుచుకొని గౌరవ భావనతో పితృకార్యాలని నిర్వర్తించినప్పుడు ఆ పితరులు మనల్ని ఆశీర్వదిస్తారు, పితృ రుణం అనేది తీరుతుంది. మన అలాగే మనం పుట్టిన సమాజంలో మనం ప్రతి ఒక్కరూ మన సమాజానికి మనం రుణపడి ఉంటాం. ఏమిటా రుణం అంటే, అంటే ఒక్కొక్క కుటుంబానికి వేరు వేరు రుణాలు ఉండవచ్చు, కానీ అందరికీ కామన్గా ఉండేటటువంటి రుణం ఏమిటంటే, ఇప్పుడు మనం ఇప్పుడు కూర్చునే కుర్చీ కావచ్చు, స్టూల్ కావచ్చు, ఈ మైక్ కావచ్చు, అలాగే మనం వాడుకునే ఇంట్లో వాడుకునేటటువంటి ఎన్నో వస్తువులు ఉంటాయి. ఆ వస్తువులన్నీ కూడా సమాజం నుండి మనం కొని తెచ్చుకుంటూ ఉంటాం. అది కొని తెచ్చుకున్నాం కదా, అది రుణం ఎందుకు రుణం ఎందుకయింది అని సందేహం రావచ్చు. రుణమే అది. వాళ్ళ తెలివితేటలకి ఆ వస్తువులన్నీ మనం ఆనందంగా హాయిగా వాడుకోవటానికి వాళ్ళు ఎంతమంది కష్టపడి తెలివితో అవి తయారు చేస్తేనో మనం తెచ్చి వాడుకుంటూ ఉన్నాం. ఆ తెలివికి ఎంత ఇచ్చినా రుణం తీరదు. అందుకని ఆ సమాజ రుణం మనం తీర్చుకోవాలి. ఎలా తీర్చుకోవాలి సమాజ రుణం అంటే, ఇప్పుడు మీరు చెప్పారు కదా అన్నదానం ఎంతమందికి జరుగుతుంది అని.
అలాగా లేని వాళ్ళకు అన్నదానం అనేది జరగాలి. అప్పుడు సమాజ రుణం తీరుతుంది. అనాథలు ఉంటారు, అనాథ వృద్ధులు ఉంటారు, అటువంటి వారిని ఆదరించాలి. అప్పుడు సమాజానికి ఉపయోగపడినట్టు, మనం ఉన్నటువంటి ఆ సమాజానికి మనం ఉపయోగపడినట్టు, ఆ సమాజ రుణం నుండి మనం విముక్తి పొందు. అందరికీ సమానంగా ఉండేటటువంటి రుణం ఏమిటంటే ఋషి రుణం లేదా శాస్త్ర రుణం. ఆ శాస్త్రాలను ఎంత కష్టపడి తపస్సు చేసి మనకు అందించినటువంటి ఆ ఋషుల రుణం తీర్చుకోవాలి అంటే కొంతకు కొంతగా అయినా రామాయణం కావచ్చు, భారతం కావచ్చు, భాగవతం కావచ్చు, ఏ గ్రంథాలైనా ఏ ఒక్కటి మనం నిష్ఠగా చదివినా అందులో ఉన్నటువంటి అంశాలని ఏదో ఒక రోజు మనం ఆచరించాలనిపిస్తుంది నిష్ఠగా చదువుతూ ఉన్నప్పుడు. అలాగే ఆ రుణం, ఆ ఋషి రుణం అనేది తీరుతుంది. కాబట్టి ఇలా ఈ నాలుగు రుణాలతో మనం పుడుతూ ఉంటాం. కాబట్టి ఏ ఏ ఒక్క రుణం ఈ జీవితంలో మిగిలిపోయినా ఆ రుణం తీర్చుకోవడానికి మళ్ళీ మళ్ళీ మనం పుట్టాల్సిందే. మన శాస్త్రాల్లో శంకరాచార్యులు వారు చెప్పినట్లు పునరపి జననం పునరపి మరణం అని ఆ రుణాలు తీరేంత వరకు మళ్ళీ పుట్ట మళ్ళీ చావ. నాకు ఇంక ఈ జన్మ చాలండి, ఇంక వేరే జన్మలొద్దు అనుకుంటే సరిపోదు. మనం శాస్త్రంలో చెప్పినట్లుగా ఆ నాలుగు రుణాలు తీర్చుకునే విధంగా మనం జీవించాలి. అప్పుడు మాత్రమే రుణ విముక్తి, అలాగే మన ఈ జన్మ నుండి విముక్తి కలిగి మానవ స్థాయి నుండి మాధవ స్థాయికి ఎదగలుగుతాం. అందులో భాగమే ఈ జ్యోతి ఉపాసన అనేది. జ్యోతి ఉపాసన ఇప్పుడు చూడండి, ముందు పూర్వపు రోజుల్లో తయారు చేసే దీప స్తంభాలు ఉంటాయి కదా, ఆ స్తంభం మీద హంస గుర్తు ఉంటుంది. దానికి ఏంటి సంకేతం అంటే హంస జ్ఞాన స్వరూపిణి. దాని ముందు పాలు నీళ్లు కలిపి ముందు పెడితే నీటిని వేరు చేసి పాలను మాత్రమే స్వీకరిస్తుంది. అంత విచక్షణ జ్ఞానం కలిగినటువంటిది హంస. అలాంటి విచక్షణ జ్ఞానం మనకు కూడా ఉండాలి. దీపం వెలిగించేటప్పుడు ఆ వెలుగు మనలో రావాలి అనే భావనతో మన పెద్దలు పెట్టిన సంకేతం అది. అది హంస గుర్తు ఎందుకుంటుంది అని అడగరు, ఎవరు అడగరు. ఇక చెప్పే వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. ఏ కొద్ది మందో ఈ అమ్మగారులో ఇట్లాంటి వారిని అడిగినప్పుడే ఆ సమాధానం వస్తుంది. కాబట్టి అలా అలాంటి వెలుగు మనలో రావాలి. ఆ వెలుగు అనేది వచ్చినప్పుడే ముందు మన కుటుంబంలో అందరి మధ్య సత్సంబంధాలతో ఉంటూ చక్కగా అరమరికలతో లేకుండా మెలుగుతూ మన కుటుంబంలో ఉన్నటువంటి మన వాళ్ళకే మనం బాధ్యతలు నెరవేర్చినప్పుడు అదే ఒక యోగం అవుతుంది అని భగవద్గీతలో భగవానుడు ఇండైరెక్ట్ గా చెబుతాడు. మీరు చేసే పనే మీకు ఒక యోగం అవ్వాలి, ఆ పని ద్వారానే మీరు తరించండి అని భగవద్గీత మొదటి నుండి భగవానుడు చెబుతాడు. పనులు మానేసి ఎక్కడో ఆశ్రమాల్లో కూర్చోమని చెప్పదు, బాధ్యతలు నెరవేరుస్తూ ఆ బాధ్యతని యోగంగా మార్చుకోండి అని చెప్పేదే భగవద్గీత.
అందులో భాగమే మనం చేసేటటువంటి ఈ దీప ఆరాధన. ఒకప్పుడు ఈ జ్యోతి ఉపాసన, ఈ జ్యోతి ఆరాధన అనేది పరస్పరం ఆనందాన్ని వ్యక్తం చేసుకోవటానికి వెలిగించబడింది. ఎప్పుడు అంటే నరకాసు.
నీ నామమే మాకు నిధియు నిధానము, నీ నామమే ఆత్మనిధానాంజనము, నీ నామమే మాకు నిధియు నిధానము, నీ నామమే ఆత్మనిధానాంజనము. నమో నమో కేశవ నమో నారాయణ నమో నమో మాధవ నమో గోవింద.